Degree లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే fullstack.net 120 days కోర్సులో జాయిన్ అవ్వండి, జాబ్ సాధించండి.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చాలా మంది నేమ్స్ అనేది ఏంటంటే పెద్దవాళ్ళు పెడుతూ ఉంటారు కదా.
అవును.
సో శనివారం పుడితే శ్రీనివాస్ అన్న పేరు దాదాపు చాలా మందికి పెట్టేస్తూ ఉంటారు.
ఎస్ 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 అవును,
సో ఆ శ్రీనివాస్ పేరు అనేది ఎలా ఉంటుంది? సో దాని గురించి ఒకసారి మనం ఈ వీడియోలో క్లియర్గా మన ప్రేక్షకులకి, చాలా మందికి కూడా శ్రీనివాస్ అనే పేరు ఉంటుంది.
తప్పకుండా.
సో చాలా మందికి సార్.
చాలా మంది, సగం మంది ఉన్నారు మన ఏపీ తెలంగాణలో సగం మంది ఉన్నారు.
అవును, అవునవును.
నాకు డైలీ కనీసం 2 నంబర్స్ అయినా ఎస్తో వచ్చిన వాళ్ళు వస్తారు.
ఓకే, ముఖ్యంగా.
శ్రీనివాస్ వస్తారు ఎస్పెషల్లీ, ముఖ్యంగా వస్తారు. వాళ్ళ పేర్లు చాలా మందికి కరెక్షన్ కూడా చేశాము.
ఓకే, ఒక్కసారి క్లియర్గా చెప్పండి సార్, అసలు శ్రీనివాస్ అని ఉంటే వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్, అంటే ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నది ఒకసారి చెప్పండి సార్.
క్లియర్గా చెప్తాను, ఏముంటుందంటే ముఖ్యంగా కష్టాలు బాగా పడుతుంటారు, అందరికీ సర్వీస్ చేస్తారు, చాలా మంచి వాళ్ళని చెప్పుకోవచ్చు.
ఓకే. ఓ ఓకే.
ఆ మంచితనము అనేది ఎదుటి వ్యక్తి బాగా క్యాచ్ చేసుకుంటారు, వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు వీళ్ళ ద్వారా.
క్యాష్ చేసుకుంటారు. అదే.
అంటే వీళ్ళకు కొన్ని ఐడియాస్ ఉంటాయి spiritual గా.
ఓకే.
ఎస్ అనే వ్యక్తికి ఏంటంటే గురువుతత్వం ఉంటుంది.
ఓకే.
గురువు అంటే మనకు మన టీచర్ మనకి ఏదైతే చెప్తున్నాడో ప్రతి విషయం మంచి విషయాలు ఏదైతే చెప్తున్నాడో వీళ్ళలో ఈ ఎస్ అనే వాళ్ళు ఉంటాయి. కానీ మంచి విషయాలేగా మరి ఎందుకు అంటే ఎదుటి వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంటాయి, వీళ్ళకు వీళ్ళ ఐడియాస్ పనిచేయవు.
అవును. ఓకే, అంటే వీళ్ళ సలహాలు ఎదుటి వాళ్ళకి.
ఎదుటి వారికి చాలా పనిచేస్తుంటాయి, అంత బాగుంటాయి.
అవునా సార్?
అంటే గురువు కదా అయినా.
ఓకే. అవును,
ఇప్పుడు గురువు కలెక్టర్లను తయారు చేస్తాడు, మినిస్టర్లను తయారు చేస్తాడు, ముఖ్యమంత్రులను తయారు చేస్తాడు, ఎంప్లాయీస్ని, పోలీసు వాళ్ళని, ఐపీఎస్ని, ఐఏఎస్ని అందరినీ తయారు చేస్తాడు.
అంతే. వాళ్ళు మటుకు అలాగే ఉంటారు.
కానీ వీళ్ళు కారు, వీళ్ళు ఇక్కడే ఉంటారు.
అదే, అవును.
అది వీళ్ళకున్న ఒక చిన్నది ఎస్ లెటర్ చెప్తాను, పూర్తిగా చాలా ఉంది చెప్తాను.
అది ఎస్ లెటర్. అవును సార్. షూర్ సార్.
ఫస్ట్ ఏంటంటే ఎవరికైనా సరే, శ్రీనివాస్ అయినా వెంకటేశ్వర్లైనా ఎవరైనా సరే, మనకు అందరూ సక్సెస్ కావాలని ఏం లేదు.
అవును.
ఇక్కడ ఒక మొబైల్ నంబర్, వీళ్ళు చేసే పని ఏదైతే ఉందో సక్సెస్ వేలో అంటే ఎక్కువ కమ్యూనికేషన్ తీసుకొచ్చేది ఇప్పుడు మనకు మొబైల్ నంబర్.
ఓకే.
అప్పట్లో ఒక 20 ఏళ్ళ కిందట మొబైల్ నంబర్ ప్రస్తుతం ఎక్కువ లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో ఒకటి కాదు కదా, 2 ఉంటున్నాయి.
లేదు. అవును, అవును.
కొంతమంది 3 కూడా పెట్టుకుంటున్నారు. ఇంకా డ్యూయల్ సిమ్ ఉంటాయి దాంట్లో, ఒక్కొక్క ఫోన్లో డ్యూయల్ సిమ్ ఉంటాయి, 6 సిమ్లు కూడా ఉన్నాయి, 6 నంబర్లు కూడా ఉన్నాయి.
అవును.
కానీ డ్యూయల్ సిమ్ పెట్టుకోవద్దు. డ్యూయల్ సిమ్ ఉంటే ఒకటే నంబర్ పెట్టుకోండి.
ఓకే.
మీ మొబైల్లో 2 నంబర్ల ప్రభావం ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఓకే.
అది లక్కీ నంబర్స్ 2 ఉన్నా సరే ప్రాబ్లం అవుతుంది. కొన్ని రోజుల తర్వాత కాల్ ఫార్వర్డింగ్ పెట్టుకొని కొన్ని రోజుల తర్వాత దాన్ని తీసేసుకోవచ్చు.
ఓకే.
మంచి మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఒకటే ఉండాలి ఒక ఫోన్లో.
Okay.
మీరు 10 ఫోన్లు క్యారీ చేయండి, 10 సిమ్లు పెట్టుకోండి, కానీ 10 ఫోన్లు పెట్టుకోండి, కానీ ఒక్క ఫోన్లో ఒకటే సిమ్ పెట్టుకోండి.
Okay. Okay. ఓకే. ఆ నెంబర్ అనేది చాలా.
ఇప్పుడు ఉదాహరణకి మనకు 8 మంచిది కాదంటాం, 7 మంచిది కాదంటాం, 4 మంచిది కాదంటాం.
అవును.
దీంట్లో ఒక నంబర్లో 44 ఉంది, ఇంకొక నంబర్లో కూడా 44 ఉంది.
ఓకే.
ఒక్క ఫోన్లో ఎన్ని నంబర్స్ వచ్చాయి? ఇప్పుడు 4 ఫోన్లు వచ్చాయి.
అదే.
ఒక నంబర్లో 7లో 2 ఉన్నాయి, ఇంకొక నంబర్లో 2 ఉన్నాయి. ఎన్ని 7లు వచ్చాయి? 4 sevens వచ్చాయి.
అవును.
కేతు ప్రభావం ఎక్కువ పడుతుంది. అప్పుడు వాళ్ళ ఇంటి మీద ప్రభావం, ఫైనాన్షియల్ మీద ప్రభావం, హెల్త్ మీద ప్రభావం ఇవన్నీ పడతాయి.
ఓకే. ఓకే.
8 ఉంటుంది, 8లో 88 ఒక దాంట్లో ఉంది, 88 ఒక దాంట్లో ఉంది. ఏమవుతుంది? 8 నంబర్ వల్ల కష్టాలు ఎక్కువ వస్తాయి.
అదే. ఓకే.
ఇక్కడ 2 ఉన్నాయి దాంట్లో, అంటే డ్యూయల్స్ వలన ఈ రకంగా ఉంటుంది. కానీ నంబర్ వలన డబుల్ నంబర్స్ ఎక్కువైనప్పుడు ఆ ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
అందులో పెట్టుకుంటే ఏదో ప్రాబ్లం అని కాదు, నంబర్ ప్రభావం ఎక్కువ అవుతుంది.
అంతే.
అందుకే ఒకటే ఉంటే దాని ప్రభావం అక్కడి వరకే ఉంటుంది, దాని విధంగా అది పనిచేస్తుంటుంది.
ఓకే. ఓకే.
ఇది క్లియర్.
ఓకే.
రెండోది, నంబర్ ఎండింగ్ కూడా చాలా ప్రభావం. అది కూడా ఒక వీడియో నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
Okay sir. Sure sir.
ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి శ్రీనివాస్ అయినా సరే, వెంకటేశ్వర్లు అయినా సరే, ఎవరైనా మంచి మొబైల్ నంబర్ ఉండాలి, Clear.
Srinivas. Okay.
మంచి పేరు కూడా ఉండాలి. ఈ ఎస్ అనేది మంచిది కాదని చెప్తున్నాం, ఎందుకో నేను చెప్తా. ఇంకా మ్యారేజ్ డేటు రీసెంట్గా 41 కపుల్స్కి First తారీఖు రోజు నేను సెప్టెంబర్ 1 రోజు చేశాము.
Okay.
చాలా మంచి సక్సెస్ అయింది. ఇంకా 19th కూడా చేస్తున్నాం. ఎవరైనా కావాలంటే చేసుకోవచ్చు. ఎవరికైనా 1 by 1 code చాలా మంచిది, ఇది కూడా చాలా అవసరం.
అది. ఓకే.
అయితే ఇక్కడ
అంటే మన నేమ్స్ వల్ల అవనియండి, అలానే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ మ్యారేజ్ లైఫ్ అనేది బాగాలేదు, మీరు ఏమైనా కష్టాలు పడుతున్నారు, పెళ్ళైన దగ్గర నుండి ఇబ్బంది పడుతున్నారు అంటే సార్ చెప్పినట్లు సో రీమ్యారేజ్ అనేది చేసుకుంటే కనుక మీ లైఫ్ మారుద్ది అని సార్ చెప్తున్నారు.
ఫ్యామిలీ బర్త్డే అది, ఇది family birthday అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసినది, పిల్లలు వాళ్ళకు వచ్చే వాళ్ళ మీద మన మ్యారేజ్ డేట్ పడుతుంది compulsory.
అది family birthday. Yes sir. Okay. Okay. Complete family birthday లాగా అన్నమాట.
family అది ఫ్యామిలీ బర్త్డే, అది ఆ ఫ్యామిలీ బర్త్డే అది ఉంటుంది కాబట్టి ఆ Family birthday బాగుంటే కూడా ఇది కూడా మనకు ఎఫెక్ట్ చూపిస్తుంది, ఇది కూడా ఉంటుంది.
ఓకే. Sure sir. Okay.
అందుకనే ఈ పేరు ప్లస్ మొబైల్ నంబరు, ఈ మ్యారేజ్ డేట్ కరెక్ట్గా ఉంటే అన్ని అకౌంట్స్ వస్తాయి, వెహికల్ నెంబర్స్ బాగుంటాయి, అన్ని రకాలుగా సెట్ అయిపోతుంది.
Okay. Okay. అదే సార్, అర్థమైంది.
spiritual గా అనేది అది ఇంకా నెగిటివ్ ఎనర్జీస్, అది సపరేట్ కాన్సెప్ట్, దాన్ని బట్టి కూడా చేసుకుంటే అది కూడా బాగానే ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
ఇది నెక్స్ట్. ఈ మూడు చాలా ఇబ్బంది చేస్తున్నాయి. ఇక్కడ శ్రీనివాస్ అనేది గురుతత్వం అని చెప్పుకున్నాం. ఈ గురుతత్వము ఇలాగే పనిచేస్తుంటాం.
ఓకే.
కొంతమంది చాలామంది ఫోన్ చేస్తారు, సార్ నా పేరులో నేను కరెక్షన్ చేయించుకున్నా సార్, ఒక ఆయన న్యూమరాలజిస్టు SIRRHH ఇట్లా ఇచ్చాడు సార్ అంటాడు.
అదే.
అది ఏమి వాళ్ళు ఇచ్చింది ఏంటి, శ్రీనివాస్ అనే పేరు కరెక్ట్గా నంబర్లో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించింది. అది 1 5 6 9 రావాలి వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఆ శ్రీనివాస్ పేరు.
అవును.
వీళ్ళు మా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక RR 33 NN HH ఏదో ఒకటి యాడ్ చేసేస్తారు.
అలా యాడ్ చేస్తారు. అవును.
మంచి నంబర్ కిందికి వస్తుంది, సూపర్ అమోఘంగా ఉంది, అద్భుతంగా ఉంది, తీసుకొని వెళ్ళిపో అంటాడు. కానీ ప్రాబ్లం ఏంటి, ఎస్ఏ ప్రాబ్లం, స్టార్టింగ్ లెటరే ప్రాబ్లం.
ఓకే. స్టార్టింగ్‌లో ఎస్ ఉండటమే ప్రాబ్లమ్. ఓకే.
ఈ స్టార్టింగ్ లెటరే ప్రాబ్లం కాబట్టి ఈ స్టార్టింగ్ లెటర్నే స్టార్టింగ్ లెటరే మార్చాలి.
ఆ! హ్మ్.
అది ప్రభావం దాని మీద చూపిస్తుంది.
ఓకే.
ఆ స్టార్టింగ్ లెటరు చాలా ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఈ స్టార్టింగ్ లెటర్ మార్చండి.
హ్మ్. ఆ!
రీసెంట్గా ఒక ఆయన నాకు కాల్ చేశాడు.
హ్మ్.
అతని మ్యారేజ్ డేటు చేసుకున్న, అతని పేరు శ్రీనివాసే ఫస్ట్ నుంచి కూడా తెలియక సరే చేసుకున్నాడు.
ఆ! ఓకే. ఆ!
2012లో చేసుకున్నాడు. అతని మ్యారేజ్ కూడా 12th రోజు అయింది.
ఓకే. ఓకే.
12th July ఎప్పుడు చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మంచి ముహూర్తంలోనే చేసుకున్నారు. అన్ని గణాలు కానీ, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ కానీ, ఆ పేర్లు కానీ, వీళ్ళిద్దరు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆమె పేరు స్వప్న, ఇతని పేరు శ్రీనివాస్, ఇద్దరు ఎస్లే.
హ్మ్. <chuckles> Okay sir. హ్మ్.
2012 అయింది, ఇప్పుడు 13 years అయింది మ్యారేజ్ అయ్యి.
హ్మ్.
చేశాడు కాలు చేసి ఇట్లా నా పేరు ఇట్లా శ్రీనివాస్ అండి, శ్రీనివాస్ వీడియో ఒకటి వేరే ఛానల్లో చేస్తే చూసి ఫోన్ చేశాడు.
ఓకే.
ఇట్లా అన్నారు మీరు ఇంత ఇంపాక్ట్ ఉంటుందా అండి అని అడిగారు.
హ్మ్. ఆ!
ఖచ్చితంగా ఉంటుంది అన్నాను. మరి మీరు అందరికీ మంచి సర్వీస్ని ఇస్తారు, మంచి ఇది ఇస్తారు.
ఓకే. హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రులది అతను వాళ్ళ తండ్రి పేరు ఆర్తో సంబంధించి రామాయణ సంథింగ్ ఏదో చెప్పాడు, గుర్తులేదు నాకు.
హ్మ్. ఓకే. ఆ!
6 లీటర్ పవర్తో ఆయన బాగా సక్సెస్ అయ్యాడు.
హ్మ్. ఓకే.
ఆయన సక్సెస్తోనే ఇన్ని రోజులు ఈ మ్యారేజ్ వరకు కూడా ఆయన ఉన్నారు అట్లే.
ఆహా! అంటే ఓకే. మన పేరెంట్స్‌ది కూడా మన మీద ప్రభావం ఉంటుంది.
ఖచ్చితంగా వాళ్ళ మ్యారేజ్ డేట్ కానీ వాళ్ళ పేర్లు కానీ మన మీద ప్రభావం చూపిస్తాయి వాళ్ళతో ఉన్నంతసేపు.
ఓకే. ఆ! మన పెళ్ళయినాక మారిపోతుంది.
మనం పెళ్ళైన తర్వాత మనది మారిపోతుంది, వాళ్ళతో ఉన్నా సరే అది మారిపోతుంది.
ఓకే. హ్మ్. అర్థమైంది.
అంటే మన ఫ్యామిలీ మారిపోతుంది కదా.
ఆ!
ఇప్పుడు ఫ్యామిలీ బర్త్డే అంటున్నాం, మన పిల్లలకు పెళ్ళి అయ్యే వరకు మన పెళ్లి డేట్ మీదనే మన పేర్ల మీదనే వాళ్ళు నడుస్తూ ఉంటారు.
అవును సార్. ఓకే. ఓకే. ఆ!
ఇది ఆయన అతని తండ్రికి సంబంధించిన ఆస్తులు బాగా సంపాదించాడు, అతన్ని బాగా చదివించాడు, ఇంజనీరింగ్ చేశాడు, జాబ్ చేస్తున్నాడు.
ఆ!
మ్యారేజ్ అయిన 1 వీకే అతను ఒక ప్రాజెక్ట్ మేనేజర్గా ఉన్నాడు.
ఓకే. ఆ!
దాదాపు 1.5 lakh ఉండేది మంత్లీ అతనికి.
హ్మ్. హ్మ్.
అది మొత్తం పోయింది. ఇంకా ఇప్పటి వరకు జాబ్ లేదు, రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు, ఎక్కడ అప్లై చేసినా రావట్లేదు.
ఓహ్! ఓకే. ఓకే.
చెప్పాడు ఇట్లా అంటే నువ్వు ఏ బిజినెస్ చేసినా నీకు సక్సెస్
13 ఇయర్స్ అయినా కూడా ఓకే. అన్ని ఇయర్స్ వాళ్ళకి ఇంపాక్ట్ చూపిస్తుంది.
అతనికి ఇంపాక్ట్ చూపిస్తూనే ఉంది. అసలు ఆయన ఏ జాబ్ అప్లై చేసినా రావట్లేదు.
Okay sir. ఆ!
ఆమె వాళ్ళ వైఫ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇద్దరికి ఈగోస్ వచ్చాయి.
హ్మ్.
ఆమెనేమో నేను జాబ్ చేస్తున్నా, నువ్వు జాబ్ చేయట్లేదు.
ఓకే.
మ్యారేజ్ అయిన 1 వీకే పోయింది.
అయ్యా! ఆ!
ఆ ఫీలింగ్ ఎవరికైనా ఏ భార్యకైనా ఉంటుంది కదా, నేను చేస్తున్నాను అతను చేయట్లేదు అంటే ఇతను ఫిట్టా అన్ఫిట్టా అనేది ఆమెకు అర్థమైపోతుంది, క్వశ్చన్ వచ్చేస్తుంది కదా.
ఉండిపోతుంది ఇంకా. ఉండిపోతుంది. అవును. క్వెషన్ వస్తూనే ఉంటుంది. అంతే సార్. అవును.
అతనికి చాలా బాధపడ్డాడు.
హ్మ్.
ఇద్దరు వచ్చారు, మన ఫస్ట్ రోజు చేసుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
చాలా హ్యాపీ కపుల్స్. కానీ ఎక్కడో చోట ఆమెకైతే ఉంటుంది కదా, భర్త ఇటు జాబ్ చేయట్లేదని ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళ రిలేషన్లోనో ఎక్కడ ఏం చేయట్లేదు అంటే రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ ఎవరైనా చేస్తారు, చదువురాని వాడు చేస్తాడు అని ఇంజనీరింగ్ చేసి ఈయన రియల్ ఎస్టేట్ చేయడం ఏంటి అని ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి.
ఓకే. అంతే సార్. అవును. అంతే. ఆ! అవును. ఓకే.
వీళ్ళ ప్రాపర్టీస్ కూడా ఇతను పెళ్లి చేసుకోక ముందు ఉన్న ప్రాపర్టీస్ అతని పేరు మీద ఉన్నాయి కూడా ఈ లీగల్ ఇష్యూలో పడిపోయినాయి.
ఆ! ఓకే. ఆహా! ఓకే. ఆ!
అంటే ఒక 12th రోజు వాళ్ళ మ్యారేజ్ అయినందుకు ప్రతిదీ ప్రాబ్లంలో పడిపోతుంది.
ఆ!
అతను డబ్బు విషయంలో చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నాడు.
హుహు. హ్మ్. అదే.
మ్యారేజ్ విషయంలో అంటే ఈ 3లో పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే బిజినెస్ లాస్లో అవుతాయి, మనీ లాస్లో అవుతాయి ఖచ్చితంగా.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఆ!
అతను 12 అదే జరిగింది. అతనికి వచ్చే మనీ ఆగిపోయిందంటే జాబ్ పరంగా వచ్చే 1.5 lakh ఆగిపోయింది, మొత్తం ప్రజెంట్ ఆగిపోయింది.
ఓకే. ఆ! ఓహ్! ఓకే. ఆ!
అక్కడ మ్యారేజ్ ప్రభావము 1 వీక్లోనే పోయింది అంటే మ్యారేజ్ ప్రభావం పడిందా లేదా?
హ్మ్. అదే. అవును సార్.
ఎస్ లెటర్ కూడా 3నే, అది పడిందా లేదా?
ఆ! ఓకే. అన్నీ నెగెటివ్.
అతని డేట్ ఆఫ్ బర్త్ కూడా 21 చూడండి, 21 date of birth, 12th marriage.
ఓకే. ఆ!
ఇక్కడ ఏంటి మనం ఏమంటున్నాము, పెళ్ళైన తర్వాత మ్యారేజ్ డేట్ రూలింగ్ చేస్తుంది అని చెప్తున్నాం.
హ్మ్. అవును సార్.
ఇతని డేట్ ఆఫ్ బర్త్ 3A, ఇతని పేరు S3A, వాళ్ళ వైఫ్ S3A.
హ్మ్. హ్మ్. Okay. ఆ!
ఇక్కడ అన్ని 3 ప్రభావం ఎక్కువ పడిపోయి ప్రాబ్లంలో పడిపోయినాయి అన్నీ.
ఆ! ఓకే. 3 అనేది
అతనికి తెలివితేటలు లేవా అంటే అమోఘమైన తెలివితేటలు ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
గురుతత్వం, గురుతత్వం అంటే టీచరు, అందరికీ మంచి చెప్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ అన్నీ కానీ అందరు బాగుంటారు సార్, నేను ఒక్కనేదైతే మీలోనే ఉందండి అది నేను చెప్పిన.
ఆ! ఓకే. చెప్తారు. అది. ఓకే. ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మ్యారేజ్ డేట్ మార్చండి, మూమెంట్ వస్తుంది.
హ్మ్. ఓకే. ఆ!
పేరు ఏదైనా ఉంటే తర్వాత చూద్దాం.
హ్మ్.
ఇది రూలింగ్ వచ్చేసి 1 రూలింగ్ కావాలి మీకు, 12 రూలింగ్ కాదు.
హ్మ్.
12 రూలింగ్ గురుతత్వం రూలింగ్, అది వద్దు మీకు చెప్పాను.
హ్మ్. ఓకే. ఆ!
వెంటనే 1 వీక్ టైం ఉన్నదేమో, ఏదో చిన్న చిన్న నియమాలు ఉంటే చేసుకున్నారు. ఫస్ట్ రోజు వచ్చి మ్యారేజ్ వచ్చి చేసుకొని వెళ్ళిపోయారు.
ఓకే. పోనీ సార్. ఆ!
అంత ప్రభావం ఉంటుంది. కొంచెం
అంటే మనం ఎన్నాళ్ళల్లో చేంజ్ చూడొచ్చంటారు ఇప్పుడు అలా remarriage చేసుకున్న వాళ్ళు?
ఒక 6 months to 9 months చూడొచ్చు. ఫస్ట్
అంటే మీ కస్టమర్స్ ఇప్పుడు అంటే యాక్చువల్‌గా మీ క్లయింట్స్ చెప్తూ ఉంటారు కదా!
అవును,
వాళ్ళు యాక్చువల్‌గా ఎన్నాళ్ళల్లో చేంజ్ చూసారంటారు?
మ్యాక్సిమం 6 months వచ్చేస్తుంది.
6 మంత్స్.
అంటే ఇంకా దాన్ని రూలింగ్ మనం ఏం చేయలేం.
ఆ! అవునవును.
1 by 1 1 by 1 తొలి మెట్టింగ్ ఎక్కుతూ ఎక్కుతూ పోతూనే ఉంటుంది, కానీ డౌన్ చేయదు.
అంటే మన లైఫ్‌లో చేంజ్ ఖచ్చితంగా ఉంటదంటారు.
చేంజ్ 100% ఉంటుంది.
100%.
అంటే ఈ పాత మ్యారేజ్ డేట్ ప్రభావం కొంచెం వాళ్ళ పైన ఉంటుంది కాబట్టి అది టోటల్గా దాన్ని అక్కడే మనము పాత మ్యారేజ్ డేట్ యొక్క పవర్ని కట్ చేసేస్తాము.
ఆ! అవును. ఓకే. అవునవును. హ్మ్. ఓకే.
ముందు రోజు నైటే కట్ చేపించేసి తర్వాత రోజు ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఉంటుంది, ఇది అయిపోతుంది.
హ్మ్. Okay sir.
నాకైతే 6 monthsకి తర్వాత వచ్చేసింది రిజల్ట్.
ఓకే. మీరు చేంజ్ చూసారు.
నేను చేంజ్ చూశాను.
మీ పర్సనల్‌గా.
నాది దాదాపు 18 years ప్రభావం అన్న ప్రాబ్లం మొత్తం ఒక 6 monthsలో చూశాను.
ఓకే. ఓకే. ఆ!
కాకపోతే నా మ్యారేజ్ డేట్ అసలు నమ్మకం లేకుండా చేసుకున్నాను నేను.
అవునా సార్?
అయిష్టంతో చేసుకున్నా.
రీమ్యారేజ్, ఓకే. అప్పటికి మీకు తెలియదు.
మా గురువుగారు చెప్పారు, మా గురువుగారు చెప్పారు.
ఓకే.
నేను ఎన్నో పూజలు చేయించాను, లక్షలు లక్షలు పెట్టి ఆ గ్రహ పూజ అని అదని ఇదని, ఎక్కని గుడి లేదు.
అవును.
ప్రాబ్లమ్స్ ఏం రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. మన డబ్బులు ఏం వచ్చేటి రావట్లేదు, ఏమి రావట్లేదు, ఏం చేయాలో అర్థం కాదు.
అంతే.
గురువు చెప్పాడు, నువ్వు ఈరోజు చేసుకో, రేపు ఫిబ్రవరి 1కి వస్తుంది.
అంతే. ఓకే. రిజల్ట్ చూసేదాకా ఎవరికి నమ్మకం రాదు.
నాకు అసలు లేదు, 10% కూడా లేదు.
అవును.
మా వైఫ్ అయితే నిన్ను ఒక్కసారి చేసుకోవడమే ఎక్కువ, మళ్ళీ చేసుకోవాలా నిన్ను, నువ్వు చేసేదంతా ఆస్తులన్నీ పోగొట్టినావు, అవి పోగొట్టినావు, అప్పులు చేసినావు, అది చేసినావు, ఎవరైనా అంటారు.
అంతే.
నేనే కాదు, నాకు సంబంధించే కాదు, ఏ వైఫ్ అయినా అంటుంది.
అవును సార్. అది. అవును. అవును.
సక్సెస్ లేకపోతే ఇప్పుడు చుట్టుపక్కల అందరూ బాగుపడుతూ ఉంటారు, వాళ్ళ రిలేషన్లో బాగుపడతారు.
అంతే. అదే కదా! అంటే ఎన్ని ఇయర్స్ అయినా మన లైఫ్‌లో చేంజ్ లేదు అనే పాటికి ఎవరికైనా ఆటోమేటిక్ అనిపిస్తుంది తప్పకుండా.
చేంజ్ లేదు అంటే ఫ్రస్ట్రేషన్ వస్తూనే ఉంటుంది. అది ఏదో విధంగా కొద్దిలో కొద్దిగా మరి భార్య మనతో ఇది ఉంది కాబట్టి ఆమె ఫ్రస్ట్రేషన్ పడుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆ విధంగా ఇట్లా మ్యారేజ్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది.
అంతే. హ్మ్. ఓకే. చాలా. హ్మ్.
సరే అని అదే విధంగా నిన్ను ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలంటే బతులాడాను, బతులాడి ఓకే చేసుకున్నాం.
Okay sir. హ్మ్.
చేసుకున్న తర్వాత 6 మంత్స్ కనపడ్డది.
మీకు ఎన్నాళ్ళలో చేంజ్ కనిపించింది? 6 మంత్స్‌లో. Okay.
One by one step by step ఈ రోజు వరకు కూడా నాకు గ్రోత్ ఉంది.
గ్రోత్ ఉంది. హ్మ్.
నా రీమ్యారేజ్ ఎప్పుడైతే అయిందో కొత్త ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఆ పాత ప్రాబ్లం అప్పటి ప్రాబ్లమ్సే ఇప్పుడు కూడా ఇంక అప్పుడప్పుడు వేధిస్తూ ఉంటాయి.
అది. ఆ! ఓకే.
కొత్త ప్రాబ్లం పుట్టదు.
లేదింకా.
అంతకుముందు అంటే నేను కొన్ని చెక్కులు ఇచ్చింటాం అనుకోండి ఒక 3 years back, అవి ఇప్పుడు మళ్ళీ తెర మీదకి రావడము, గొడవల్లాగా కావడము అట్లాంటివి.
అవును. అవును సార్. ఓకే. ఆ!
అంటే ఈ కొత్త ప్రాబ్లము మనకు కాదు, కొత్త ప్రాబ్లం ఎప్పటికీ ఇంకా సృష్టించబడదు ఈ మ్యారేజ్ డేట్ వల్ల.
అది. కాదు. రాదు. ఆ! హ్మ్.
ఆ పాత ప్రాబ్లమే వస్తే దాన్నే మనం సాల్వ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా
చేసుకోవచ్చు. ఇప్పుడు దానికి కూడా రూట్ కనిపిస్తదంటారు.
100%. ఇప్పుడు మనము చేసే ప్రతి పని కూడా సక్సెస్ లేకపోతుంటుంది కాబట్టి దాన్ని మనం కట్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును. తప్పకుండా సార్.
ఇబ్బందులు అయితే మళ్ళీ కొత్త ఇబ్బందులు పుట్టవు, పాత ఇబ్బందులనే మనం క్లోజ్ చేసుకుంటాం.
రావు.
ఇది ఇప్పుడు శ్రీనివాస్ అనే పేరు కింద మనం చెప్పాను కదా, ఇప్పుడు సేమ్ ఎస్ ఎవరైతే ఉన్నారో సర్వీస్ కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి మన మనీ లాస్ అవుతుంది కాబట్టి ఈ పేరుని ఈ మ్యారేజ్ డేట్ని కొంచెం ఫాస్ట్గా మనకు మూమెంట్ రావాలంటే పెళ్లి డేటు, డేటా, ఇది మొబైల్ నంబరు, ఈ రెండు ఫాస్ట్గా మూమెంట్ ఇస్తాయి.
Okay sir. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ! హ్మ్. కరెక్షన్ చేసుకుంటే.
పేరు అంటే కొంచెం కొద్ది కొద్దిగా స్లోగా వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత నెగిటివ్ ఎనర్జీస్ మన ఇంట్లో ఉంటేనేమో ఆ నెగిటివ్ ఎనర్జీస్ కూడా ఫాస్ట్గా మనకు గ్రోత్ని ఇస్తుంది,
కానీ ఏదైనా కూడా ఫ్యామిలీ మొత్తం name correction చూయించుకుంటే అది ఇంకా బెస్ట్ ఏమో కదా సార్ మీరు చెప్పిన దాన్ని బట్టి.
ఇంకా బెస్ట్. ఇప్పుడు పిల్లలకి 10th క్లాస్ లోపు ఎట్లా మన పేరు కరెక్షన్ చేస్తాం కాబట్టి అది పేరు ఫస్ట్ నుంచే వాళ్ళకు వైబ్రేషన్ అనేది ఏదో చేతులు కాలేక ఆకులు పట్టుకునే బదులు ముందే చేతులు కాలక ముందుకే ముందే వాళ్ళ మంచి పేరు పెట్టి పిల్లలకి మంచి చేసుకుంటే మాత్రం వాళ్ళ లైఫ్ అనేది 100% బాగుంటుంది.
అవును. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే కొంతమంది క్రూరంగా ఉంటారు, డీ లెటర్ వాళ్ళు, డీ లెటర్ పిల్లలు.
ఓకే.
రీసెంట్గా ఒకటి అనంతపురంలో ఒక పంచాయత్ సెక్రటరీగా వాళ్ళ అబ్బాయి డీ లెటర్ ఉండేది, దన్ విన్ అని ఉండేది పేరు. దన్ విన్ అంటే ధనానికి విన్ అన్నట్టు వాళ్ళు ఏదో పెట్టుకున్నారంట.
ఓకే.
అంటే ధనము ఎప్పుడైనా ఇతనికి కావాలి, కానీ ఎప్పుడు వాడు దాదాపు 4 years అయింది, ఎప్పుడు అల్లరే, ఏ స్కూల్కి వెళ్ళడు, కొట్టడం తిట్టడం, ప్రతి ఒక్కరిని బూతులు మాట్లాడడం.
అవును. ఓకే. ఓకే.
6 months అయింది పేరు మార్చి.
ఓకే.
మొన్న రీసెంట్గా ఫస్ట్ రోజు మ్యారేజ్కి వచ్చారు వాళ్ళు, రీమ్యారేజ్ వాళ్ళది కూడా ప్రాబ్లం ఉండే చేసాము.
కరెక్షన్ చేశారు. ఓకే. ఓకే.
ఆ అబ్బాయికి ఈ లెటర్తో పేరు పెట్టించాను.
ఓకే.
చాలా మంచి పేరు అనమాట అది. అందరికి కూడా చెప్తాను కావాలంటే, అంటే అందరికీ ఇది సెట్ కాకపోవచ్చు, మళ్ళీ ఈ పేరు పెట్టుకున్నారు కనుక.
ఓకే సార్. అంటే డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఫ్యామిలీ చార్ట్ మొత్తం చూసి మీరు చెప్తారు కరెక్షన్ అప్పుడు.
చూసాను అతనికి సంబంధించిన ఈ లెటర్తో స్టార్ట్ అయింది.
ఓకే.
చాలా మంచి పేరు పెట్టమన్నారు, సరే అని పేరు పెట్టించాను. అతని పేరు ఏకాక్షరన్ అని పెట్టించాను.
ఓకే.
ఏకాక్షరన్ ఎలా ఉంది?
ఏకాక్షరన్. బాగుంది, బాగుంది, డిఫరెంట్గా ఉంది సార్.
ఏకాక్షరన్ కొత్తగా ఉంటుంది పేరు.
ఓకే. ఏకాక్షరన్.
ఏకాక్షరం అంటే ఒక ఏకలవ్యుడు లాగా.
ఓహో! ఓకే. ఓకే.
ఏకాక్షరన్ అంటే మనకు శివుడి పేరు వస్తుంది. ఇంకొకటి ఈతో స్టార్ట్ అవుతుంది, ఎన్తో ఎండ్ అవుతుంది. ఇక్కడ ఎన్ అనేది ఈ అనేది 2 5.
అవును. ఓకే.
అంటే వాళ్ళ ఐక్యూ లెవెల్ని పెంచుతుంది పేరు ఈ లెటర్ 5 నెంబర్ కాబట్టి.
ఓ! ఓకే.
ఆ అబ్బాయి మార్చిన 10 డేస్కి, పేరు మార్చిన 10 డేస్కి ఎటువంటి అల్లరి లేదు. అతన్ని పిలుస్తుంటారు కదా, అల్లరి తగ్గిపోయింది.
ఓకే. అవునవును. ఓకే.
అతను బాగా మంచి స్కూల్కి పోతున్నాడు. అసలు వాళ్ళు ఎంత ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నారంటే అసలు వాళ్ళ ఆనందం, నేను పేరు పెట్టించింది అదంతా ఎటుపోయిందో నాకు, కానీ వాళ్ళలో ఆనందం చూశాను నేను, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
అవును సార్. అంటే రిజల్ట్ మనం కూడా మనం చెప్పినాక మనకి అంత ఇది అనిపించదు, కానీ ఆ ఇంపాక్ట్ రిజల్ట్ రూపంలో చూస్తే మనకు చాలా.
అవును, చూస్తే చాలా ఇది అనిపించింది. కానీ ఈ పేరు నేను పెట్టించి ఫోన్ చేసి మా వాళ్ళ ఆఫీస్ వాళ్ళు నేను పెట్టాక పంపించారు వాళ్ళకి, వివేకాక్షరణ అసలు ఏం బాగుంది ఇది, ఇదేదో అంత ఎట్లా ఉందని ఆమె అన్నారంట.
అవును. అదే అనుకుంటారు కదా. చిన్న డౌట్.
ఫీలింగ్ బ్యాడ్గానే ఉన్నది అప్పుడు. ఇప్పుడే వీడు ఇట్లున్నాడు, దీంతో పెడితే ఎట్లుందో ఏమో అని అనుమానంగా వ్యక్తం చేస్తే మా వాళ్ళు, సార్ ఏం సార్ ఇట్లాంటి పేరు పెట్టించినావు అని మా వాళ్ళు, ఇదంతా జరిగింది, ఇలాంటి పేరు పెట్టినా అని ఒక్కసారి నాకు కలపమ్మా అని ఫోన్ మాట్లాడారు.
అదే. అదే. అదే.
మాట్లాడి, అమ్మ ఇది ఈ లెటర్ ఇలా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఈ రిజల్ట్ మీరు 6 months తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పండి.
అదే.
కరెక్ట్గా 6 months అయింది, మ్యారేజ్కి రీమ్యారేజ్ చేసుకున్నారు. ఆ అబ్బాయి మారిన తర్వాత మ్యారేజ్ మీద వీళ్ళకి కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే. ఓకే. అంటే నమ్మకం వచ్చింది.
కాన్ఫిడెన్స్ వచ్చి ఆ అబ్బాయి దాదాపు 4 years నుంచి మారలేదు, ఇప్పుడు ఈ పేరు పెడితే ఏం మారుతుందని, అమ్మాయి ఇట్లా ఉంటుంది, ఏకాక్షరం అంటే ఈ లెటర్, ఇతని నంబర్ ఇలా వచ్చింది, ఈ పేరులో ఇతనికి సెట్ అవుతుంది ఈ బాబుకి, మీరు చెయ్యండి అన్నాను.
అదే. ఓకే.
ఆమె అన్ని వివరంగా చెప్పిన తర్వాత ఓకే అన్నారు.
ఓకే.
గుడికి వెళ్ళారు, పూజ చేయించుకున్నారు, అభిషేకం చేసుకున్నారు, ఇవన్నీ అయినాయి.
అదే.
అయిన తర్వాత బాగా సెట్ అయ్యాడు, హ్యాపీగా అనిపించింది.
అదే.
కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే మళ్ళీ నేను ఇట్లా అంటే ఇలా అన్నారు కదమ్మా మీరు అని అందరికి కూడా, వాళ్ళకు చాలామంది మ్యారేజ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్పారు, మా బాబుకి ఇట్లా ఉంటే ఇట్లా అయిందని చెప్పేసి.
ఓకే. ఓకే.
చాలా హ్యాపీగా అసలు అది మాటల్లో చెప్పలేనంత ఇది ఉంది.
అది. అంతే, ఎవరు అయినా లైవ్‌గా, రియల్‌గా ఫేస్ చేస్తే వాళ్ళకి ఆ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తే అది వినే వాళ్ళకి కూడా నిజం అనిపిస్తది బాగా.
ఖచ్చితంగా చాలా అది జరిగిందమ్మా.
అవును సార్.
అందుకని ఈ ఎస్తో కానీ పేరు ఇలా ఉంటే ఇట్లా ఉంటాయి, చూసుకొని మీరు హ్యాపీగా మంచి పేర్లు పెట్టుకొని మనం కానీ మన పిల్లలు కానీ హ్యాపీగా ఉందాం.
అదే. సో తప్పకుండా సార్. ఉండాలి. అవును.
అది నేను చెప్పి.
సో విన్నారు కదండి, శ్రీనివాస్ అన్న పేరు ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రభావం ఉంటుందో సార్ చెప్పారు. సో మీరు ఎవరైనా name correction చేసుకోవాలన్నా లేకపోతే మీరు ఏమైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా సార్తో మాట్లాడి మీకు సొల్యూషన్ తీసుకోవచ్చు. కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడండి. ధన్యవాదాలు. నమస్తే Sir.
Thank you. నమస్తే.